శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కేదార తీర్థోత్పత్తి. కేదారానికి అలా వరాలిచ్చి హరుడు త్వర త్వరగా పాపనాశిని సూర్యకుమారి అయిన యమునా నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి హరుడు శుచి అయి నూరు తీర్థాల మధ్య వెలుగుతున్న పాప విధ్వంసిని ప్లక్ష వృక్ష సంభవ అయిన సరస్వతి నదికి వెళ్ళాడు. ఆ నదీ జలాల్లో ప్రవేశించి మునిగి కూర్చుని శివుడు ద్రుపద గాయత్రి మహామంత్ర జపం చేస్తూ ఉండిపోయాడు. ఓ కలిప్రియ, సంవత్సర కాలం దాటిన శంకరుడు ఆ నీళ్లలో నుంచి బయటికి రాలేదు. ఇంతలో సప్తలోకాలు సముద్రాలతో సహా చలించిపోయాయి. నక్షత్రాలతో సహా గ్రహాలు భూమి మీద రాలిపోయాయి. ఇంద్రాది దేవతల ఆసనాలు కదిలిపోయాయి. మహర్షులంతా లోకాలకు శుభముగాక అని జపిస్తూ స్వస్తివచనాలు చేయసాగారు. ఆ లోక సంక్షోభానికి అదిరిపడి దేవతలు బ్రహ్మను సమీపించి, ప్రభు, ఏమిటి ఈ సంక్షోభం? దీనికి కారణమేమని అడిగారు. అందుకు ఆ పద్మభవుడు తనకు కూడా కారణం తెలియదంటూ చక్రగదాధరుడగు అచ్యుతుని చూడబోవుదమన్నారు. బ్రహ్మ వచనానుసారం ఇంద్రాదులంతా బ్రహ్మను ముందెడుకొని మురారి నివాసానికి వెళ్ళారు. అది విని నారదుడు, ఓ మహర్షి, ఆ మురారి ఎవరు? దేవుడా, యక్షుడా, కిన్నరుడా, రాక్షసుడా, లేక మానవుడా? వివరించమనగా పులస్త్యుడు సత్వరజస్తమో గుణాలు కలిగి వాటికి అతీతుడై సర్వవ్యాపి అయిన మధుసూదనుడే ఆ మురహరి అని వివరించాడు. మరలా నారదుడు అందుకొని, ఆ మురరాక్షసుడు ఎవని కుమారుడు? వాని నేల యుద్ధంలో విష్ణువు వధించాడని ప్రశ్నించాడు. మురాసురుని కథ. పులస్త్యుడిట్లనెను, నారద, పాపనాశకము పుణ్యావహము విచిత్రము అయిన మురాసుర వధ వృత్తాంతం చెబుతున్నాను విను. కశ్యప మహర్షికి ధనువు వల్ల మురాసురుడనే దానవుడు కలిగాడు. ప్రముఖులైన దేవతల చేతిలో దైత్యులందరూ హతులు కావడం చూసి చావుకి భయపడి వాడు అనేక సంవత్సరాలు బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. వాని తపస్సుకు సంతోషించి పితామహుడు, వత్స, వరం కోరుకో అన్నాడు. అందుకు వాడు, పితామహ, నేనెవరిని అరచేతితో తాకుదునో వారు అమరులైనా సరే యుద్ధంలో చనిపోవునట్లు వరమిమ్మని అర్థించాడు. బ్రహ్మ అట్లే అని అంతర్ధానమైపోయాడు. అంతటా ఆ దానవుడు దేవనివాసమైన పర్వతానికి వెళ్ళి దేవ యక్ష కిన్నరాదులను యుద్ధానికి ఆహ్వానిస్తే ఎవరూ యుద్ధానికి రాలేదు. అంతట కోపంతో వాడు అమరావతికి వెళ్ళి ఇంద్రుని యుద్ధానికి పిలవగా అతడు ఆ దానవునితో పోరాడటానికి సమ్మతించలేదు. అంత వాడు చేతిని పైకెత్తి అమరావతి నగరంలోకి చొచ్చుకొని పోగా ఎవరూ నిరోధించలేదు. నేరుగా ఇంద్రుని సదనానికి వెళ్ళి ఆ మురుడు, నాతో యుద్ధమైనా సాగించు, లేదా అమరావతి వదిలి వెళ్ళిపో అని నిలదీశాడు. నారద, వేరే మార్గం లేక దేవేంద్రుడు అమరావతి వదిలి భూలోకానికి వెళ్ళిపోయాడు. దేవేంద్రుడు సింహాసనంతో పాటు ఐరావత గజాన్ని, వజ్రాయుధాన్ని వాడు అపహరించగా ఆ సురపతి భార్యాబిడ్డలు దేవతల తోడు రాగా యమునా నది దక్షిణ తీరానికి వెళ్ళి తనకొక నగరాన్ని నిర్మించుకున్నాడు. మురాసురుడు సకల భోగాలు అనుభవిస్తూ స్వర్గంలో ఉండిపోయాడు. మయుడు, తారుడు మొదలైన ఇతర ధనుజులు కూడా మురాసురుని వద్దకు వెళ్ళి స్వర్గసుఖాలు అనుభవించసాగారు. ఆ దానవుడు ఒక పర్యాయం ఒంటరిగా భూసంచారం చేస్తూ గజారూఢుడై సరయూ నదికి వెళ్ళాడు. ఆ నదీ తీరాన యజ్ఞదీక్షితుడై ఉన్న సూర్యవంశ నృపతి రఘుమహారాజును చూసి, నాతో యుద్ధం చెయ్యాలి లేదా ఈ యజ్ఞాన్ని మానుకోవాలి, దేవతలను ఇంకా ఎంతమాత్రం యజ్ఞాలతో ఆరాధించడం పనికిరాదని శాసించాడు. అది చూసి మిత్రావరుణ తనయుడైన వశిష్ఠుడు మహాతపస్వి ఆ దానవుని సమీపించి ఇలా అన్నాడు. దైత్యవీర, మానవులు జయించినందున ప్రయోజనమేమి? అజేయులైన వారిని శాసించము. నిజంగా యుద్ధం చెయ్యాలనుకుంటే యమధర్మరాజును అదుపులో పెట్టు. అతన్ని జయించావంటే భూలోకాన్నంతా జయించినట్లే అవుతుంది అని పలికిన వశిష్ఠుని మాట విని దండపాణి అయిన ధర్మరాజును జయించేందుకు బయలుదేరాడు. మురుడు అవధ్యుడని తన మీదకెత్తి వస్తున్నాడని విని యముడు మహిషాన్ని అధిరోహించి కేశవుని వద్దకు వెళ్ళి నమస్కరించి మురాసురుడి ఆగడాలు వివరించాడు. అందుకు ఆ జనార్దనుడు, నీవు వెళ్ళి ఆ రక్కసుని నా వద్దకు పంపమని ఆదేశించాడు. అంతట త్వరగా తిరిగి తన నగరానికి వచ్చేసరికి మురుడు కూడా వచ్చి చేరాడు. యముడు వానికి ఎదురేగి, దానవేశ్వర, నీ ఇష్ట ప్రకారం చేస్తాను, నేనేం చేయాలో చెప్పమన్నాడు. అందుకు ఆ మురుడు, యమ, ఈ క్షణం నుంచి నీవు జీవుల ప్రాణాలు అపహరించడం మానేయాలి, లేదో నీ తల నరికి పారేస్తానన్నాడు. అంతటా ఓ నారద, యముడు ఆ దానవుడితో, నీవు నాపై అధికారి నుంచి నా పై అధికారి నుంచి నన్ను కాపాడుచో నేను నా కర్తవ్యాన్ని వదిలేస్తా, నీ ఆదేశాన్ని శిరసావహిస్తానన్నాడు. అందుకు వాడు, నీ మీద అధికారం నెరపు వాడెవడో తెలుపుము, నేను వాని నిర్జించి తప్పక నిన్ను రక్షిస్తానన్నాడు. అందుకు యముడు, శ్వేతద్వీపవాసి చక్రగదాధారి అయిన విష్ణువు అదుపాజ్ఞల్లోనే ఉన్నానని చెప్పగా వాడు ఆ దుర్జయుడైన విష్ణువు ఉండే చోటు చెప్పగానే స్వయంగా వెళ్ళగలనన్నాడు. యముడది విని క్షీరసముద్రానికి వెళ్ళు, అక్కడ నీకు జగన్మయుడు లోకాధినేత అయిన భగవానుడు విష్ణువు కనిపిస్తాడన్నాడు. మురాసురుడు, ఇదిగో ఇప్పుడే ఆ కేశవుడి దగ్గరకు వెళ్తున్నా, నేను తిరిగి వచ్చే వరకు నీవు నీ మానవ సంహారక కర్తవ్యాన్ని నెరవేర్చకూడదు సుమా అనగా యముడు, సరే, నీ ఇష్ట ప్రకారమే చేస్తా, కానీ ఎలాగైనా ఆయన నాపై నియంత్రణ జయించేందుకు ప్రయత్నం చెయ్యము, గట్టిగా యుద్ధం చెయ్యమన్నాడు. అలాగే అని బీరాలు పలుకుతూ ఆ మురుడు శేషపర్యంకం మీద నాలుగు రూపాలతో విరాజిల్లే జనార్దను నివాసం క్షీరసముద్రానికి ప్రయాణమైపోయాడు. నారదుడిట్లనెను, ఒక్కడైన విష్ణువు నాలుగు రూపాలు గలవాడుగా ఏల చెప్పబడ్డాడో అందుకు కారణం ఆయన సర్వగుడొకటయా లేక అవ్యక్తుడొకటయా? అందుకు పులస్త్యుడు ఈ విధంగా తెలిపాడు. అవ్యక్తుడు సర్వగుడు ఒక్కడు అయి ఉండియు ఆ జగన్నాథుడు చతుర్మూర్తి అయిన వివరం నారదా చెబుతున్నాను వినుము. వాసుదేవుడుగా పేర్కొనబడే ఆ పరతత్వం తర్కానికి అతీతమైనది, ఇది అని నిర్దేశించరానిది, అవ్యక్తమైనది, శుక్లవర్ణం కలిగి శాంతియే రూపంగా కలిగినది. అది ద్వాదశ పత్రాలు కలిగినది. అంతట నారదును బ్రహ్మర్షి, ఏ విధంగా ఆ తత్వం శుక్లమైనది, శాంతమైనది, తర్కాతీతమైనది, ఉత్తమమైనది? దానిలో గల ద్వాదశ పత్రాలేవో వివరించమండ వివరించండి అన్నాడు. పులస్త్యుడిలా చెప్పాడు. అత్యంత గూఢమైన ఈ తత్వాన్ని మొదట పరమేష్టి ప్రజాపతి సనత్ కుమారునికి తెలుపగా ఆయన నుండి నేను విన్నాను. నారదుడంతటా బ్రహ్మ స్వయంగా వినిపించిన ఆ సనత్ కుమారుడెవరు వివరంగా చెప్పండి అని అర్థించగా పులస్త్యుడు ఇలా చెప్పాడు. ధర్మనకు అహింస అనే భార్య వల్ల యోగశాస్త్ర విధులైన కుమారులు నలుగురు కలిగారు. వారిలో పెద్దవాడు సనత్కుమారుడు, రెండవ వాడు సనాతనుడు, మూడవ వాడు సనకుడు, నాలుగవ వాడు సనందనుడు. వీరు కాక సాంఖ్యవేత్తలు కపిల, ఓడు, అసురు, యోగివరుడు, తపోనిధి అయిన పంచశిఖుడు ఉన్నారు. వారు పెద్దవారయుండియు చిన్నవార్లకు జ్ఞానయోగం చెప్పలేదు, మహాయోగ ప్రమాణం మాత్రమే చెప్పారు. అంతట సనత్కుమారుడు కమలభవుడైన బ్రహ్మను చేరి యోగ విజ్ఞానాన్ని అర్థిస్తే ఆయన ఇలా అన్నాడు. ఓ సాధ్యుడా, నీవు నా పుత్రుడవగుటకు అంగీకరిస్తే ఆ శాస్త్రం నీకు చెప్పగలను. ఎవరికి పడితే వారికి సత్యం చెప్పకూడదు, అందుకు తిరుగులేదు. అందుకు సనత్కుమారుడు, ప్రభు, నీకు శిష్యుడను కనుక నేను పుత్రుడనే కదా, పుత్రునికి శిష్యునికి భేదమేమి కలదు అనగా బ్రహ్మ, అలా కాదు ధర్మపుత్ర, శిష్యుని కన్నా పుత్రునిలో విశేషం ఉంటుంది. అది ధర్మకర్మ నిర్వహణకు సంబంధించింది. పుత్ అనే నరకం నుంచి రక్షించేవాడు పుత్రుడైతే శేషించిన పాపాన్ని హరించేవాడు శిష్యుడనబడును. ఇది శృతి వచనం అని విశ్లేషించగా సనత్కుమారుడు ఆ పున్నామ నరకం శేష పాపహరణం అంటే ఏమో విపులంగా చెప్పమని కోరాడు. అంతట కమలభవుడు, ఓ సాధ్య, యోగాంకయుక్తమైన నీ విజ్ఞానం చాలా పురాతనమైనది, ఉగ్రమైనది, భయాలు పోగొట్టేది. అది నీకు చెబుతున్నాను, వినవలసిందన్నాడు. ఓం శాంతి శాంతి శాంతి.